నమస్తే, welcome to Bharathi TV. నేను బాపయ్య. ప్రస్తుతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పనితీరు చూస్తుంటే కొండనాలికి మందేస్తే ఉండనాలిక ఊడిందని సామెత చెప్పుకోవాలా, లేకపోతే అణ్వస్త్రాల కోసం వెళితే ఉన్న వస్త్రాలు ఊడాయట అనే సామెత చెప్పుకోవాలా అర్థం కాని పరిస్థితి కనిపిస్తోంది. ఎందుకంటే కర్మ సిద్ధాంతం అనేది ఒకటి ఉంటుంది. మనం ఈ సమాజానికి ఏం చేస్తామో సమాజం నుంచి కూడా తిరిగి మనకి అదే వచ్చేలాగా చేస్తుంది కర్మ సిద్ధాంతం. సో మనం చేసిన పాపం ఎక్కడికి పోదు, మన దగ్గరే ఉంటుంది అని చెప్తుంది ఈ కర్మ సిద్ధాంతం. మనం పుణ్యం చేస్తే పుణ్యమే వస్తుంది, పాపం చేస్తే పాపమే వస్తుంది. మనం ఏం చేస్తే మనకి తిరిగి అదే వస్తుంది. సో ప్రస్తుతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా గతంలో తను ఏది చేసిందో తిరిగి తనకి అదే సంప్రాప్తిస్తోంది అని అంటున్నారు చూసేవాళ్ళు కూడా. సో అసలు ఏం జరిగిందనే విషయంలోకి వెళదాం. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత డిజిటల్ బుక్ ని చాలా గ్రాండ్ గా లాంచ్ చేశారు తాడేపల్లిలో. అయితే ఈ డిజిటల్ బుక్ ఎందుకు లాంచ్ చేశారు మనందరికీ తెలిసిందే. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, లేకపోతే సోషల్ మీడియా యాక్టివిస్టులు కావచ్చు, వీళ్ళెవరినైనా సరే కూటమి సర్కారు ఇబ్బంది పెట్టినా, లేదా కూటమి సర్కారు నాయకులు ఇబ్బంది పెట్టినా, కార్యకర్తలు దౌర్జన్యానికి పాల్పడినా, లేదంటే అధికారులు కూటమి పార్టీల మాటలు విని తమ నాయకులు, కార్యకర్తలు, సోషల్ మీడియా యాక్టివిస్టుల మీద ఏదైనా తప్పుడు కేసులు పెట్టినా సరే వారందరినీ కూడా తాము అధికారంలోకి వచ్చాక శిక్షిస్తామని, వాళ్ళు సప్త సముద్రాల అవతల ఉన్నా సరే తీసుకొచ్చి చట్టం ముందు నిలబెట్టి శిక్ష వేస్తాము అని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి చెప్పుకొచ్చారు. అయితే అందుకోసం కంప్లైంట్ అనేది, అంటే ఒక ఫిర్యాదు అనేది ఉండాలి కాబట్టి దానికోసమే ఈ డిజిటల్ బుక్ లాంచ్ చేశాము. ఈ డిజిటల్ బుక్ లో ఎవరికి ఏ అన్యాయం జరిగిందో మొత్తం అంతా కూడా కంప్లైంట్ చేయొచ్చు అని చెప్పారు. బానే ఉంది ఇంతవరకు. కానీ మనం వదిలిన బాణం తిరిగి వచ్చి మనకే గుచ్చుకుంటే ఎలా ఉంటుంది, అలాగే ఉంది ఈ డిజిటల్ బుక్ వ్యవహారం. ప్రస్తుతం డిజిటల్ బుక్ లో మాజీ మంత్రి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోని సీనియర్ నేతగా చలామణి అవుతున్న, అంటే జూనియర్ మోస్ట్ సీనియర్ అని చెప్పుకోవాలేమో విడదల రజనీ గురించి. ఎందుకంటే ఆవిడ కొత్తగా పార్టీలోకి వచ్చిన పార్టీలో ఉన్న సీనియర్ పొలిటీషియన్లతో పాటుగా అధికారాన్ని, పెత్తనాన్ని పార్టీలో చలాయించారు. అలాగే ప్రజల మీద కూడా ఆ పెత్తనాన్ని చలాయించారు. కాబట్టి జూనియర్ మోస్ట్ సీనియర్ అని చెప్పుకోవాలేమో. సో అలాంటి జూనియర్ మోస్ట్ సీనియర్ విడదల రజనీ మీదే కంప్లైంట్ వచ్చింది డిజిటల్ బుక్ లో. ఆ కంప్లైంట్ చేసింది కూడా ఎవరో కాదు, చిలకలూరుపేటకి సంబంధించిన ఒక వ్యక్తి. ఆయన ఏమి కంప్లైంట్ చేశారు, ఎలాంటి కంప్లైంట్ డిజిటల్ బుక్ లో విడదల రజనీ మీద నమోదైంది ఒకసారి చూద్దాం. So YSR Congress party digital book లో నవతరం పార్టీ రావు సుబ్రహ్మణ్యం ఫిర్యాదు చేశారు. సో ఏమని ఫిర్యాదు చేశారు అనేది కూడా ఒకసారి చూద్దాము.
నవతరం పార్టీ కార్యాలయం పైన, నవతరం పార్టీ అధ్యక్షులు రావు సుబ్రహ్మణ్యం ఇంటి పైన, ఆయన కారు మీద కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మంత్రిగా ఉన్నప్పుడు విడదల రజిని దాడి చేయించారు. ఆమె పైన ఎటువంటి చర్యలు లేవు. దయచేసి జగన్ గారు డిజిటల్ బుక్ లో నా ఫిర్యాదు స్వీకరించి వారి మీద చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను అని చెప్పేసి రావు సుబ్రహ్మణ్యం నవతరం పార్టీ జాతీయ అధ్యక్షుడు కోరుతున్నారు. సో ఈ పక్కన ఆయన ఏవైతే అరాచకాలు జరిగాయో ఆ రోజు విడదల రజని హయాంలో ఏవైతే అరాచకాలు జరిగాయో వాటికి సంబంధించి ఫొటోస్ కూడా పెట్టారు. ఈ ఫొటోస్ కూడా మనం ఇక్కడ చూడొచ్చు. అయితే ఇక్కడ కంప్లైంట్ కూడా రిజిస్టర్ అయింది. ప్రాధాన్యత మీడియము, స్థితి ఓపెన్, టోకెన్ సంఖ్య కూడా ఇచ్చారు. స్వీకరించిన తేదీ 28/9/2025. అసలు ఎప్పుడైతే డిజిటల్ బుక్ లాంచ్ చేశారో 24 అవర్స్ తిరగకుండానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మంత్రిగా పనిచేసిన విడదల రజనీ మీదే కంప్లైంట్ వచ్చేసింది. సో ఇక్కడ చూస్తే అడ్రస్ కూడా క్లియర్ గానే ఉంది. ఎవరి మీద ఫిర్యాదు చేశారు అంటే విడదల రజని మినిస్టర్, వైఎస్ఆర్సీపీ లీడర్, అంటే ఎక్స్ మినిస్టర్ అని పెట్టాలి, ఇక్కడ మినిస్టర్ అని పెట్టుకున్నారు మేబీ. ప్రత్యక్ష స్థానం పేరు చిలకలూరిపేట టౌన్, పల్నాడు జిల్లా, ఆంధ్రప్రదేశ్. సో మొత్తానికి కంప్లైంట్ మాత్రం చాలా చక్కగా రిజిస్టర్ అయిపోయింది. అయితే విడదల రజనీ మీదే కంప్లైంట్ చేశారు అంటే మరి నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి మీద కూడా కంప్లైంట్ రావచ్చేమో. జగన్మోహన్ రెడ్డి మీద ఎవరు కంప్లైంట్ చేస్తారు అని కూడా కొంతమందికి అనుమానం కలగొచ్చు. ఎందుకు కంప్లైంట్ చేయరు? జగన్మోహన్ రెడ్డి తన బాబాయి హత్య కేసులోనే తనకు న్యాయం చేయించలేకపోయాడు అని చెప్పేసి సునీత ఎవరైతే ఉన్నారో వైఎస్ వివేక కుమార్తె సునీత కంప్లైంట్ చేయొచ్చేమో. అలాగే తనకు ఆస్తులు న్యాయబద్ధంగా రావాల్సిన ఆస్తులు ఏవైతే ఉన్నాయో ఆ ఆస్తులు సక్రమంగా పంపిణీ చేయలేదు, కుటుంబ వ్యవహారంలో జగన్ పక్షపాత వైఖరితోటి వ్యవహరిస్తున్నారు అని చెప్పేసి గగ్గోలు పెడుతున్న వైఎస్ సునీత ఎవరైతే ఉన్నారో, సారీ వైఎస్ షర్మిల ఎవరైతే ఉన్నారో ఆవిడ కూడా కంప్లైంట్ చేయొచ్చు. అలాగే నాపైనే నేను ఆస్తులు తిరిగి ఇవ్వాలి అంటూ కోర్టుల్లో కేసులు వేశారు, కన్న తల్లినైనా నా మీదే కేసులు వేశాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి వైఎస్ విజయలక్ష్మి కూడా కంప్లైంట్ చేయొచ్చేమో. చూద్దాం ఏం జరుగుతుందో. డిజిటల్ బుక్ ఈ వ్యవహారం ఎంతవరకు తీసుకువెళుతుందో, ఎవరెవరి మీద ఇంకా కంప్లైంట్స్ వస్తాయో అనేది వేచి చూడాల్సిన అంశమే. అయితే ఈ డిజిటల్ బుక్ అసలు తీసుకురావడానికి ప్రధాన కారణం ఏదైతే ఉందో అది కూడా మనం చెప్పుకోవాలి. ఇక్కడ ఈ డిజిటల్ బుక్ ఎందుకు తీసుకొచ్చారంటే గతంలో లోకేష్ రెడ్ బుక్ తీసుకొచ్చారట. సో రెడ్ బుక్ ఏదైతే ఉందో ఆ రెడ్ బుక్ లో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ నాయకుల మీద ఎవరైతే దౌర్జన్యానికి పాల్పడ్డారో, ఎవరైతే హింసకు పాల్పడ్డారో, ఏ అధికారులైతే చట్టానికి వ్యతిరేకంగా వెళుతూ చట్టానికి విరుద్ధంగా ప్రవర్తిస్తూ కేసులు నమోదు చేశారో వాళ్ళందరి మీద కూడా న్యాయపరంగా చర్యలు తీసుకుంటామని లోకేష్ చెప్పుకురావడం జరిగింది. ఆ రెడ్ బుక్ ఏదైతే ఉందో ఆ రెడ్ బుక్ లో మొత్తం అంతా కూడా వాళ్ళ పేర్లు అన్ని నమోదు చేశామని కూడా లోకేష్ చెప్పుకొచ్చారు. సో ఎప్పుడైతే లోకేష్ ఆ రెడ్ బుక్ చూపించారో ఆనాడు మాత్రం వెకిలిగా హేళనగా గేలి చేశారు. కానీ ఇప్పుడు ఆ రెడ్ బుక్ పేరు చెప్తేనే ఒక్కొక్కరికి తడిచిపోతుంది, అంటే చెమటలు పట్టలేండి, తడిచిపోతుంది, ఎకరాలు ఎకరాలు తడుస్తున్నాయి ఒక్కొక్కడికి. రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది అంటూ ఇప్పుడు వెర్రి కేకలు పెడుతున్నారు. అప్పుడు హేళన చేశారు, ఇప్పుడు వెర్రి కేకలు ఆర్తనాదాలు పెట్టేవాళ్ళు కూడా లేకపోలేదు. కాబట్టి ఆ రెడ్ బుక్ ఇప్పుడు తన పని తాను చేసుకుంటూ వెళుతుంది కాబట్టి దానికి పోటీగా డిజిటల్ బుక్ తీసుకురావాలనుకున్నారు. కానీ బొక్కబోర్లా పడ్డారు. ఎందుకని అంటే చూశారు కదా, గతంలో తమ పార్టీ నేతలు చేసిన అకృత్యాలు, సాగించిన అరాచకాల మీదే ఇప్పుడు కంప్లైంట్స్ వస్తున్నాయి. విడదల రజని మీద ఈ ఒక్క కంప్లైంట్ తోనే ఆగుతుందని చెప్పలేం. ఎందుకంటే విడదల రజని భూములకు సంబంధించి రైతుల దగ్గర ఏవైతే వాళ్ళ పంట పొలాలు తీసుకునే విషయంలో కూడా వాళ్ళ దగ్గరే లంచం తీసుకున్నారో ఆ విషయాలు కూడా కంప్లైంట్ రావచ్చు. అలాగే క్వారీల యజమానుల దగ్గర డబ్బులు తీసుకున్నారని ఫిర్యాదులు వచ్చాయో వాటి మీద కూడా మళ్ళీ ఇప్పుడు డిజిటల్ బుక్ లో కంప్లైంట్స్ రావచ్చు. చెప్పలేము ఎన్ని కంప్లైంట్స్ వస్తాయో, ఎవరి దగ్గర నుంచి వస్తాయో. అంటే గతంలో కంప్లైంట్స్ చేసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళ దగ్గర నుంచి రావచ్చు. ఇంకా కొత్తగా ఎవరైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో మంత్రుల మీద, అప్పటి మంత్రుల మీద, అప్పటి ఎమ్మెల్యేల మీద కంప్లైంట్ చేయాలనుకుని పోలీస్ స్టేషన్ వరకు వెళ్ళినా అప్పటి పోలీసులు వాళ్ళకి భయపడి పోలీస్ స్టేషన్లో కేసులు నమోదు చేసుకొని విషయాలు, వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో వాటి మీద కూడా కంప్లైంట్ రావచ్చు, చెప్పలేము. ఇక కేవలం ఇది రజనీ మీదనే కాదు, ఎవరి మీదైనా కంప్లైంట్స్ రావచ్చు. ఇప్పుడు ప్రస్తుత వ్యవహారం చూస్తుంటే ఇలా అనిపిస్తుంది. మీకేమనిపిస్తుందో మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. డిజిటల్ బుక్ లో కేవలం నార్మల్ కంప్లైంట్స్ ఏ వస్తాయా, లేకపోతే ఇంకా ఇలాంటివే ఎక్కువ వచ్చే అవకాశం ఉందా? Thank you.